Hello friends, welcome back to our channel. Tapas versus Drishti ten. Adani Defence repackage చేసిన హెర్మెస్ నైన్ హండ్రెడ్ డ్రోన్ను దృష్టి టెన్గా పిలిచే భారత సైన్యం పంజాబ్లోని పాకిస్తాన్ సరిహద్దు వెంబడి మోహరించేందుకు సిద్ధమవుతున్న తరుణంలో భారతదేశ వాస్తవిక స్వదేశీ సామర్థ్యాలకు గణనీయమైన ఎదురుదెబ్బ తగిలింది. మీడియా నివేదికల ప్రకారం డిఆర్డీఓ తన ప్రతిష్టాత్మకమైన తపస్ ప్రాజెక్టును అధికారికంగా మూసివేసింది. తపస్ ప్రాజెక్టు వ్యూహాత్మక నిఘా మరియు నిఘా కోసం అధునాతన మధ్యస్థ ఎత్తు దీర్ఘ సహనం డ్రోన్ను అభివృద్ధి చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. అయితే నివేదికలు సూచించినట్లుగా ఇది కార్యాచరణ సైనిక అవసరాలను తీర్చడంలో విఫలమైంది. ఫిబ్రవరి రెండు వేల పదకొండులో పదహారు వందల యాభై కోట్ల ప్రారంభ వ్యయంతో మంజూరు చేయబడిన తపస్సు ప్రాజెక్ట్ ప్రారంభ సవాళ్లను ఎదుర్కొంది. ఇది ఆలస్యం మరియు అధిక వ్యయానికి దారితీసింది. మొదటిగా పూర్తి చేయడానికి గడువును ఆగస్టు రెండు వేల పదహారు నాటికి నిర్ణయించారు. అయితే యుఏవీల బరువు రెండు వేల ఎనిమిది వందల యాభై కేజీలకు పెరగడం, దిగుమతి చేసుకున్న ఇంజన్ సమస్యలు మరియు పేలోడ్ సమస్యలు వంటి సమస్యల ఫలితంగా పదిహేడు వందల ఎనభై ఆరు కోట్ల ఖర్చు సవరణలు జరిగాయి. దాదాపు రెండు వందల విమానాలు మరియు లోపాలను సరిదిద్దడానికి ప్రయత్నాలు చేసినప్పటికీ తపస్సు డ్రోన్ ఎత్తు మరియు కార్యాచరణ దారుఢ్యానికి సంబంధించిన అవసరమైన ప్రాథమిక సేవల గుణాత్మక అవసరాలను తీర్చలేకపోయింది. అవసరమైన ముప్పై వేల అడుగుల ఎత్తులో కనీసం ఇరవై నాలుగు గంటల పాటు పనిచేయడంలో విఫలమైందని, ఇరవై ఎనిమిది వేల అడుగుల వద్ద కేవలం పద్దెనిమిది గంటల పాటు ఓర్పుతో పతనమైందని మీడియా నివేదికలు వెల్లడిస్తూ ఉన్నాయి. డిఆర్డీఓ యొక్క ఫ్యూచర్ ఫోకస్ నెక్స్ట్ జెన్ క్యాలతో యుఏవీలను రీడిజైనింగ్ చేయడం. ఈ ఎదురు దెబ్బకు ప్రతిస్పందనగా డిఆర్డీఓ తదుపరి తరం సామర్థ్యాలను యూసీఏవీ అభివృద్ధిపై దృష్టి సారించి ఇంకా పేర్కొనబడని అవసరమైన స్పెసిఫికేషన్లు అనుగుణంగా యుఏవీని పునఃరూపకల్పన చేయడానికి మరియు తిరిగి అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉంది. అయితే ముందస్తు నివేదికల ప్రకారం ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్ అభివృద్ధి చేస్తున్న autonomous jet powered stealthy unmanned combat air vehicle అయిన ఘటక్ యుఏవి లేదా అటానమస్ ఆన్ మ్యాండ్ రీసెర్చ్ ఎయిర్ క్రాఫ్ట్ని అభివృద్ధి చేయడంపై డిఆర్డీఓ ఇప్పటికే దృష్టి సారించింది. భారత వైమానిక దళం కోసం రక్షణ పరిశోధన సంస్థ తపస్ ప్రాజెక్ట్ మూసివేయడం వివాదానికి దారితీసింది. కొంతమంది నివేదికల ప్రకారం స్వదేశీ ప్రయత్నాన్ని అణగదొక్కడంలో స్వార్థ ప్రయోజనాల పాత్ర ఉందని పేర్కొన్నారు. దాదాపు నూట యాభై కొత్త మేల్ యుఏవీల అవసరాన్ని ఎదుర్కొన్న భారత సాయుధ దళాలు దీర్ఘశ్రేణి నిఘా మరియు ఖచ్చితమైన లక్ష్యం కోసం ఇజ్రాయిలీ డ్రోన్లతో సహా దిగుమతులపై ఆధారపడుతున్నాయి.
దాని పశ్చిమ మరియు ఉత్తర ప్రత్యర్థులు అనేక రకాల ఆధునిక పోరాట సామర్థ్యం గల డ్రోన్లతో తమ స్వంత ఆయుధాగారాన్ని పటిష్టం చేసుకున్నందున ఇది తీవ్రమైన ఎదురుదెబ్బ. అయితే తక్షణ సమస్యను పరిష్కరించడానికి సైన్యం అత్యవసర నిబంధనల ప్రకారం అదానీ డిఫెన్స్ నుంచి ఈ మధ్యస్థ ఎత్తు దీర్ఘ యాండర్సన్ డ్రోన్లలో రెండింటికి ఆర్డర్లు ఇచ్చింది. అరవై శాతానికి పైగా స్వదేశీకరణ మరియు రక్షణ చొరవలో మేక్ ఇన్ ఇండియాకు అనుగుణంగా ఉండేలా చూస్తోంది. భారత సైన్యం పంజాబ్ సెక్టార్లో ఈ అధునాతన డ్రోన్లను మోహరించాలని భావిస్తోంది. సెక్టార్ మరియు పంజాబ్కు ఉత్తరాన ఉన్న ప్రాంతాలతో పెద్ద ప్రాంతంలో మెరుగైన నిఘా సామర్థ్యాలను అందిస్తోంది. హీర్మేస్ నైన్ హండ్రెడ్ అని కూడా పిలువబడే దృష్టి టెన్ ముప్పై వేల అడుగుల సర్వీసు సీలింగ్ మరియు ముప్పై ఆరు గంటల ఓర్పును కలిగి ఉంది. ఇది సరిహద్దును పర్యవేక్షించడానికి మరియు రక్షించడానికి విలువైన ఆస్తిగా మారింది. ఇది యుద్ధంలో దాని నిజ సమయ సామర్థ్యాలను నిరూపించింది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.